2024 ఫిబ్రవరి 16న మరి పారిశ్రామిక దేశవ్యాప్తంగా సమ్మె చేయబోతున్నాం. దానికి మద్దతుగా జిల్లా కేంద్రాలలో సదస్సులు నిర్వహించాలని రాష్ట్ర సంఘాలు నిర్ణయించినది. ఆ తరుణంలో ఈరోజు ఇక్కడ మనం ఈ సదస్సుని, జిల్లా సదస్సుని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సదస్సుకు మరి ముఖ్య అతిథులుగా వివిధ సంఘాల నుండి ఇక్కడికి విచ్చేశారు. ముందుగా అధ్యక్ష వర్గాన్ని ఒక్కొక్క సంఘం నుంచి పిలుస్తూ ఉన్నాం కాబట్టి అధ్యక్ష వర్గం రావాలి. ఏఐటీసీ నుండి కమతం యాదగిరి గారు అధ్యక్ష వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిఐటి నుండి కుమార్ గారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాల్సిందిగా hyderabad జిల్లా వైపుగా సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సులో పాల్గొని ప్రసంగించడానికి వచ్చిన ఏఐటీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం. నరసింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి hyderabad జిల్లా కార్మిక ఉద్యోగ రైతాంగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జిల్లా సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్ష వర్గం, అదేవిధంగా ఉపన్యాసకులుగా వచ్చినటువంటి రాష్ట్ర జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా ఏఐటీయూసీ hyderabad జిల్లా కమిటీ నుంచి, అదేవిధంగా రాష్ట్ర కమిటీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇవాళ మనందరం ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకటి, మొన్నటిదాకా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు మనందరం ఒకసారి చూసినాం. తర్వాత రాబోయే కాలంలో ఒక 2-3 నెలలనే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంది, దానికోసం మన కార్మిక వర్గం చేయాల్సినటువంటి పరిస్థితి ఏ పద్ధతిలో ఉందనే దానికోసం మనం ఒకసారి చర్చించుకోవాల్సినటువంటి సందర్భం ఇదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం నిన్న మొన్నటి దాకా మనం చూసినాం, ఇక్కడ ఇవాళ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న దానికోసం దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలందరూ కూడా ఒక కార్మికులు, కర్షకులు అందరూ దేశవ్యాప్తంగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతోన ఈ ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక బంద్ను, అదేవిధంగా రైతాంగం ఆధ్వర్యంలో గ్రామీణ బంద్ను నిర్వహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఈ దేశవ్యాప్తంగా కార్యక్రమం పెట్టడం అనే విషయాన్ని మనందరం ఒకసారి గమనంలోకి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాలు అధికారంలో, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మనందరికీ తెలిసినటువంటి విషయాలు ఏం చేసిందంటే, మంచి ఏం చేసింది, చెడు ఏం చేసింది అనేది ఒకసారి గమనించినట్లయితే మంచి ఎవరికి చేసింది, చెడు ఎవరికి చేసింది అనే విషయాన్ని మనం ఈజీగా ఒక 2 నిమిషాల్లో ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎందుకంటే మంచి జరగాలంటే ఏం జరగాలి? ఈ దేశంలో కార్మిక వర్గానికి, ప్రజలకు, రైతులకు మంచి జరగాలంటే కార్మికుల కోసం, యువతరం కోసం కొత్త ప్రాజెక్టులు నిర్మించాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఏర్పాటు చేయాలి. తద్వారా అనేక మందికి ఉపాధి రావడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో శ్రమశక్తిని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్మికులు దేశానికి సంపదను సృష్టించేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కార్మిక వర్గం. కార్మిక వర్గం పని చేయడం ద్వారా, శ్రమ చేయడం ద్వారా ఈ దేశానికి శ్రమను, అదేవిధంగా సంపదను సృష్టిస్తూ ఉన్నారు. అట్లాంటి సంపదను సృష్టించేటటువంటి కార్మిక వర్గం సంపద శ్రమను మరింత దోచుకొని అది బడా పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు పెట్టాలనే ఉద్దేశంతోన నిర్లజ్జగా, నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు. ఒకవైపు మనందరం చూసాం, గతంలో రైతులు ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేసిండ్రు. దేశవ్యాప్తంగా ఢిల్లీ నగర నడివీధుల్లో, అదేవిధంగా ఢిల్లీ చుట్టుపక్కల దాదాపు సంవత్సరంన్నర కాల పాఠం వాళ్ళు అక్కడే కూర్చొని తమ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడం జరిగింది. సరే, నిజంగానే ఈ రైతాంగ దేశంలో ఉన్నటువంటి రైతులు ఎంతమంది, రైతులను దోచుకునే పారిశ్రామికవేత్తలు ఎంతమంది? నిజంగా రైతులకి మంచి చేయాలనుకుంటే రైతులు అంతకాలం ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చింది? దాన్ని ఎందుకు ఈ ప్రభుత్వం గమనించట్లేదు అనే విషయాన్ని మనం ఒకసారి గమనంలోకి తీసుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఏమనుకుంటుంది, పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రైతుల్ని దోచిపెట్టడం ద్వారా, బడా పారిశ్రామికవేత్తలకు ఆ సంపదను దోచిపెట్టడం ద్వారా, ఎన్నికల్లో వాళ్ళకు వాళ్ళు ఫండింగ్ చేయడం ద్వారా ప్రభుత్వాలు గద్దెనెక్కాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించినటువంటి సందర్భం మనం చూసాం. దానికి వ్యతిరేకంగా రైతాంగం అంతా కూడా పోరాటం చేసి ఇది నిరంకుశ విధానం, ఈ చట్టాలను రద్దు చేస్తే తప్పితే మేము ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు, ఈ చట్టాలు మాకు స్పష్టంగా వ్యతిరేకమైనటువంటి చట్టాలు కాబట్టి మేము ఈ చట్టాలను వ్యతిరేకిస్తున్నాం, దీన్ని రద్దు చేయాల్సిందని చెప్పి పోరాటం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భం ఉంది. అట్లాగే కార్మిక చట్టాలను కూడా మనం కార్మిక వర్గం స్వాతంత్రానికంటే ముందు నుంచి ఉన్నటువంటి పోరాటాలు చేసి కార్మిక వర్గం అంతా పోరాటం చేసి కార్మిక చట్టాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్మిక చట్టాలన్నీ కూడా చాలా కఠినంగా ఉన్నాయి. ఇలాంటి కార్మిక చట్టాలు ఉంటే ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు పెట్టుబడి చేయడానికి రావట్లేదు, వాళ్ళకి అధిక లాభాలు వచ్చే పద్ధతుల్లో ఉండాలనే ఉద్దేశంతోన ఈ చట్టాలను మార్పులు చేయడానికి 44 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ కోడ్ల ప్రభావం ఎట్లా ఉందనే విషయం మొన్న రాష్ట్ర సదస్సులో కూడా చర్చించడం జరిగింది. మనం గతంలో అనేక సంవత్సరాలుగా లేబర్ ఆఫీస్ అంటే కార్మికులకు సంబంధించినటువంటి ఒక ఆఫీస్ ఉంది, మనందరికీ కూడా తెలుసు. ఆ ఆఫీస్ ఎందుకు పనిచేయాలంటే కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల డెవలప్మెంట్ కోసం, కార్మికుల అభివృద్ధి కోసం ఆ కార్మిక సంక్షేమ బోర్డు, కార్మిక లేబర్ డిపార్ట్మెంటు, లేబర్ ఆఫీస్ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ లేబర్ డిపార్ట్మెంట్లో కార్మిక చట్టాలు ఏవి కూడా అమలు కావట్లేదు. మనం ఏ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏదన్నా ఒక ఫ్యాక్టరీ వాళ్ళు, ఒక ఇండస్ట్రీ వాళ్ళు కానీ స్పెసిఫిక్గా కానీ వాళ్ళ సమస్య కోసం కానీ పోతే ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. క్లియర్గా మనం అందరం చూస్తాం, ఎవరైనా సెంట్రల్లో పనిచేసేటువంటి కార్మికులు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, సెంట్రల్ లేబర్ ఆఫీస్ అనేది కంప్లీట్గా అది అయిపోయింది కాదు, మన చేతుల్లో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ కంప్లైంట్ మనం ఆఫీస్కి పోయేది లేదు, కంప్లైంట్ చేసేది లేదు. నువ్వు ఆన్లైన్లో కంప్లైంట్ చేయమంటాడు, కాంట్రాక్టర్ నెంబర్ ఏమంటాడు, కాంట్రాక్టర్ ఎక్కడో ఉంటాడు, తర్వాత వాడు బుద్ధి పుడితే కేసు బుక్ చేస్తాడు, ఎక్కడి నుంచో సమాధాన పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది అసలు కేసే కావట్లేదు, కంప్లైంట్ కావట్లేదు, మనకు న్యాయం జరగట్లేదు. అంటే ఆఫీసుకు అనేది పోయేసినటువంటి సెంట్రల్ లేబర్ ఆఫీస్ పోకుండా మొత్తానికి ఇది రద్దు చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు సెంట్రల్ కార్మిక సంఘం సెంట్రల్లో ఉన్నటువంటి కార్మికులకు తెలుస్తూ ఉంది. అట్లాగే కొద్ది కొద్దిగా స్టేట్లో ఉన్నటువంటి లేబర్ ఆఫీస్ కూడా అదే విధానాలు అవలంబిస్తుంది. అంటే స్పెసిఫిక్గా మనం ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది పోవట్లేదు. ఎవరైతే ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి విషయాలపైన కార్మికులు కానీ పోయినటువంటి సందర్భంలో వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది ఈ కార్మిక చట్టాలు అనేటివి ఎట్లా అమల్లోకి వచ్చినాయి, ఈ కోడ్లు అనేవి ఎట్లా అమల్లోకి వచ్చినాయి, మనకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి హక్కుల్ని ఏ విధంగా హరించాయి అనే పద్ధతుల్లో మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని కాంట్రాక్ట్ కార్మికులు రోజు రోజు పెరిగిపోతూ ఉన్నారు. ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల అసలు ప్రభుత్వ రంగ సంస్థలు అనేది మొత్తానికి బంద్ అయిపోయినాయి. ఇప్పుడు రైల్వేలు బంద్ అయిపోయినాయి, మొత్తం అవి కూడా ప్రైవేట్ పరం చేసే పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. బొగ్గు గనులు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. ఇట్లా మొత్తానికి మొత్తంగా దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా, కార్మిక వర్గం ఉన్నటువంటి సంపదనంతా కూడా బడా పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పే పద్ధతుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. మన రాష్ట్రంలో మనం చూసాం, కార్మికులను అణచివేసినటువంటి ప్రభుత్వం ఉండే, కొంతకాలం కార్మికుల్ని సమ్మె చేయనీయకపోతుండే, సమ్మె చేసినటువంటి కార్మికుల మీద కక్ష కడుతూ ఉండే, ఆ కార్మిక సమ్మె ఎవరైనా చేస్తే వాళ్ళని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నాయి. ఆర్టీసీ కార్మికులు అందులో ఒక నిదర్శనం. అదేవిధంగా ghmc మున్సిపల్ కార్మికులు అందులో ఉన్నారు. ఇట్లాంటి కార్మిక వర్గం అంతా కూడా బిడ్డాయిగా ఈ సంగతి చూస్తామని చెప్పి ఎన్నికల సందర్భంలో అందరు ఐక్యమై తీవ్రమైనటువంటి పోరాటాలు చేసి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కరెక్ట్ సమయంలో పోరాటం చేసి వాళ్ళ సమస్యను పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని దించినటువంటి ఘనత ఎవరైతే ఉందంటే అది కార్మిక వర్గానికే ఉందని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరొకసారి ఇట్లా ఈ దేశంలో అధికారంలోకి వస్తే కార్మిక చట్టాలు కాదు, కార్మిక చట్టాలను ఆల్రెడీ నాశనం చేసే పరిస్థితికి వచ్చింది. మళ్ళీసారి వస్తే అసలు కార్మిక చట్టాలు ఉండవు. ఇప్పటికే 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది, అడిగే హక్కును లేకుండా చేసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇదే ప్రభుత్వం కానీ మళ్ళొకసారి వస్తే ఖచ్చితంగా మనకు బయట తిరిగేటువంటి కూడా హక్కు కూడా, కనీసం జెండా పట్టుకొని నిరసన చేసేటటువంటి హక్కు కూడా లేకుండా చేసే పద్ధతుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరించబోతా ఉంది. కాబట్టి ఈ ఉన్నటువంటి తరుణంలో దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులందరూ కూడా ఐక్యం కావాలి, పోరాటం చేయాలి, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయాలి, తెలియజేయాలి. మన ఇంతకాలం మన హక్కులను ఏ విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ మన హక్కుని హరించిందో దానికి వ్యతిరేకంగా మనందరం పోరాటం చేయాలి. తద్వారా కార్మిక వర్గాన్ని అంతా కూడా చైతన్యపరచడం ద్వారా మన హక్కుల్ని భవిష్యత్తులో సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికోసమే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకు ఆందోళన కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని కార్మిక వర్గానికి గ్రౌండ్ లెవెల్ దాకా తీసుకుపోవడానికి జిల్లా సదస్సులు, అదేవిధంగా పారిశ్రామిక సదస్సులు, పట్టణాల సదస్సులు, గ్రామాలలో సదస్సులు పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అంతా కూడా చైతన్యం చేయడం ద్వారా కార్మిక వర్గాన్ని, రైతుల్ని, ప్రజల్ని అందరినీ చైతన్యం చేయడం ద్వారా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించుకోవడానికి మనకు మన హక్కులు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జరగబోయే ఈ పోరాటంలో ఫిబ్రవరి 16న జరిగేటటువంటి ఆందోళన కార్యక్రమంలో మనందరం కూడా మనతో పాటు కింది స్థాయి నుంచి ప్రతి కార్యకర్త కూడా ఈ సమ్మెలో ఆందోళనలో పాల్గొనే విధంగా చైతన్యం చేయడానికి ఈ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మనం చైతన్యం అవుదాం, మన హక్కులను సాధించుకుందాం, ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిద్దాం, తద్వారా మన హక్కులను సాధించుకుందాం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
పైన ఉన్న వివిధ ట్రేడ్ యూనియన్స్ నుంచి వచ్చిన నాయకత్వం, ఈరోజు సదస్సుకు హాజరైన కార్మిక వర్గం అందరికీ నమస్కారాలు. ఇంతకుముందే నరసింహ గారు చాలా విషయాలు చెప్పారు. కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, అట్లాగే రైతు సంఘాలు ఇవన్నీ కూడా కలిపి ఫిబ్రవరి 16వ తారీఖున కార్మిక సమ్మె అట్లాగే గ్రామీణ బంద్ కార్యక్రమాన్ని పిలుపు ఇచ్చాయి. ఒక రకంగా ఏంటి అంటే పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే ఏం చేస్తారు? ఏదైనా దొంగతనం జరిగింది అనుకో, ఏదైనా క్రైమ్ జరిగింది అనుకో, ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఎంక్వైరీ చేస్తారు, అన్నీ చేస్తూ ఉంటారు. అన్నీ చేసిన తర్వాత అన్ని ఎవిడెన్స్ వస్తాయి. ఎవిడెన్స్ వచ్చిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టాలి అన్నప్పుడు ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు. అంటే ఈ మోడీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలంలో ఏవైతే కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, అట్లాగే పేద ప్రజానీకానికి వ్యతిరేకంగా ఏవైతే పనులు చేసిందో, మనకు అన్యాయం చేసిందో, మనకు ద్రోహం చేసిందో, ఏమేం చేసింది అని చెప్పేసేది మొత్తం కూడా వాటన్నిటిని పాయింట్ల వారీగా మనం తయారు చేసి మోడీ ప్రభుత్వం పైన ఒక ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేసి, మోడీ ప్రభుత్వం నువ్వు ఇప్పటికైనా నీ విధానాన్ని మార్చుకో, లేదనంటే ఈ సంవత్సరం జరగబోయే ఎన్నికల్లో నువ్వు ఇంటి వద్దనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి గ్రామంలో, కార్మిక వర్గాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో మొత్తం కూడా తీసుకుపోవడం కోసానికి ఈ సమ్మె క్యాంపెయిన్ని మనం చేపడతా ఉన్నాం. అది ఈరోజు సంబంధించిన సదస్సు యొక్క ముఖ్యమైన అంశం. అందుకని మోడీ ప్రభుత్వం మీద ఒక ఛార్జ్ షీట్ మనం దాఖలు చేసి ఆ ఛార్జ్ షీట్ యొక్క అంశాలు కింది స్థాయి దాకా మనం ఎట్లా తీసుకెళ్ళాలి అని చెప్పేసేది ఆ ప్రయత్నంలో భాగమే. ఎందుకు ఈ ప్రయత్నం మనం చేయాలి? ఇప్పుడు మోడీ గవర్నమెంట్ వచ్చి 10 సంవత్సరాలు అయ్యింది. ఈ 10 సంవత్సరాల కాలంలో మోడీ గవర్నమెంట్ కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ ఒక్క మంచి పనైనా చేసి మేము ఇది చేశాము కార్మిక వర్గానికి, మేము రైతులకు ఇది చేశాము, మాకు ఓటు వేయండి అని చెప్పేసి వాళ్ళు అడిగే దమ్ము ధైర్యం వాళ్ళకు ఉన్నదా ఈరోజు?
ఉన్నదా ఈరోజు? ఈరోజు మోడీ, ఈరోజు గవర్నమెంట్ని అడుగుతూ ఉన్నాం. ఆ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఆ విషయం చెప్పే పరిస్థితి లేదు. ఏం చెప్తారు అని అంటే హిందూ ముస్లిం కొట్లాట, లేదు అని అంటే మేము రామ మందిరాన్ని కడతా ఉన్నామని చెప్పేసేది, లేకపోతే కామన్ సివిల్ కోడ్ అని, లేకపోతే రకరకాల ఇట్లా ప్రజల్ని విభజించే అంశాలు తీసుకొచ్చి ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే గవర్నమెంట్ కనుక మనకు 2024 ఏప్రిల్లో, రేపు మార్చి ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఈ ఎన్నికల్లో ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే కనుక మనం ఈరోజు మనం రేపు బతికే పరిస్థితి ఉండదు. ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది, మీరందరూ ఇక్కడ డ్యూటీలో పోయొచ్చేటోళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు ghmc వర్కర్లు ఉన్నారు, దీంట్లో పొద్దున 6 గంటలకు ఎక్కుతున్నారు, 2 గంటలకు దిగుతూ ఉన్నారు. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ చెప్తా ఉన్నది ఏమని అని అంటే, నువ్వు 8 గంటలు పని చేస్తే సరిపోదు, ఈరోజు ప్రభుత్వానికైనా కాంట్రాక్టర్లకైనా యజమానులకైనా ఎవరికైనా కూడా ఈరోజు లాభాలు రావట్లేదు, సరిపోవట్లేదు వచ్చిన లాభాలు, మీరు 12 గంటలు డ్యూటీలు చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ పార్లమెంట్లో చట్టం ఆమోదం పొంది ఉన్నది అక్కడ పార్లమెంటులో. మరి ఆ చట్టం ఆమోదం పొంది ఉన్న తర్వాత ఇప్పుడు ఏం జరగబోతా ఉంది? ఇప్పుడు ఎందుకు వీళ్ళు దాన్ని అమలు చేయట్లేదు? ఇప్పటికే మనం అనేక జాతీయ సమ్మెలు చేశాం, ఢిల్లీలో పోరాటం చేసాం, గల్లీలో పోరాటం చేసాం, అనేక పోరాటాలు చేసాం. ఇప్పుడు కనుక మనం ఆ 12 గంటల పని దినాన్ని అమలు చేస్తే బీజేపీ గవర్నమెంటు ఎక్కడ పోతుంది అంటే బంగాళాఖాతంలో కలుస్తుంది. అందుకని వాళ్ళకి ఇవన్నీ తెలివితేటలు ఉన్నాయి. ఉంటే ఏం చేస్తున్నారు? మొట్టమొదటైతే ఇప్పుడు మాకు బలం ఉంది కాబట్టి, ఎంపీలు ఉన్నారు కాబట్టి మేము అమలైతే చేసేసుకున్నాం, పార్లమెంట్లో పాస్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ అధికారంలోకి వస్తే ఏంటంటే అవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. అంటే ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే మళ్ళీ మనం మన దాంట్లో కార్మిక వర్గంలో ఎవరైనా బీజేపీకి ఓటేసి మళ్ళీ గెలిపించారనుకో ఎట్లా ఉంటది అంటే మన పరిస్థితి గొర్రె కషాయాన్ని నమ్మినట్టు ఉంటుంది తప్పిస్తే ఇంకొకటి కాదు. మరి మనం గొర్రెలమవుదామా లేకపోతే మనం పులులమై వాళ్ళు మీకబడదామా అని చెప్పేసి ఈరోజు మనం ఆలోచన చేయాలి. అందుకని ఈరోజు మోడీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, బీజేపీ ప్రభుత్వం చేసిన ఆకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కింది స్థాయిలో బస్తీ బస్తీకి ఇంటింటికి మనం తీసుకెళ్ళాలి. అమ్మ ఈరోజు మనం బతికున్నాము అని అంటే ఈరోజు గతంలో మనం ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులే తప్పిస్తే ఇంకొకటి కాదు. ఈరోజు మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వస్తే మనం బతికే పరిస్థితులు ఉండవు అని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు ఏదైనా గవర్నమెంట్ లోన్ కావాలంటే ఈరోజు ఇస్తారా? మనం ఏదైనా లోన్ తీసుకుంటే కట్టకపోతే మన బస్తీలో ఉన్న మన సామాను ఇవి అవి అన్నీ బయటపడేస్తూ ఉంటారు. ఇప్పుడు మహిళలు ఉన్నారు, పొదుపు గ్రూపులో డబ్బులు కట్టలేదనుకో ఏం చేస్తారు? ఈ 10 మంది పోతారు, అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటారు, నువ్వు ఇస్తావా సస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు.
అట్లా నిలదీసి అడుగుతారు. మరి మన పొదుపు గ్రూపులకు డబ్బులు ఇస్తేనే వసూలు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇదే గవర్నమెంట్ 2,14,000 కోట్లు ఈ అదాని లాంటి వాడికి, అంబానీ లాంటి వాడికి ఈ రోజు మాఫీ చేసిన పరిస్థితి ఉంది. ఎవడయ్య సొమ్ము, ఎవడబ్బ సొమ్ము, ఎవడి కోసం ఇస్తున్నావు నువ్వు? వాడికి ఎట్లా మాఫీ చేస్తావు? రైతులకు ఈరోజు కనీసం గిట్టుబాటు ధర ఏమంటే ఈరోజు చేత కాదు. కానీ ఈరోజు అంబానీ, అదాని లాంటి వాళ్ళకు మాత్రం ఈరోజు 2,14,000 కోట్లు నువ్వు ఏ రకంగా ఈరోజు దాన్ని మాఫీ చేస్తావు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం మనం. అంటే ఇవన్నీ ఎక్కడ పోతలేవు, ఇవన్నీ ఎక్కడ ఈరోజు అడిగే వాళ్ళు లేరు. అందుకని ఇవన్నీ మనం అడగాలి అని అంటే ఏంది, ఈరోజు కార్మికుల్ని, రైతుల్ని వీళ్ళందరినీ విభజించాలి. కులం పేరుతోటి, మతం పేరుతోటి మొత్తం కూడా విభజన చేయాలి. చేసి వాళ్ళ ఆలోచనని మొత్తం కూడా డైవర్ట్ చేయాలి. ఇప్పుడు మన ఆలోచన ఏంటి, ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి, ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి. మీరు 22వ తారీఖు రోజు మీ నెత్తిలో చల్లుకోండి, లేదు అని అంటే ఇంట్లో పూజ చేయండి అని చెప్పేసి అంటున్నారు. మనం పూజ చేయడం మనకు తెలియదా? ఈరోజు ఇంట్లో ఏ రోజు శివరాత్రి రోజు ఏం పూజ చేయాలి, శ్రీరామనవమి రోజు ఏం పూజ చేయాలి, దసరా రోజు ఏం చేయాలి, మొన్న సంక్రాంతి వచ్చింది, సంక్రాంతి రోజు ఏం పూజ చేయాలి అని చెప్పేసి మనకు తెలియదా? ఈ బీజేపీ వాళ్ళు రావాలి, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు రావాలి, ఇంటింటికి అక్షింతలు వంచాలి, వాళ్ళు చెప్పినట్టు మనం చెయ్యాలా? ఈరోజు ఆల్రెడీ కొన్ని శాస్త్రాలు ఉన్నాయి కదా మనకి, ఆల్రెడీ శాస్త్రాలు ఉన్నాయి. మరి అందుకని ఆ శాస్త్రాల ప్రకారం మనం చేసుకుంటూ పోతాం కదా. మరి ఇట్లో ఈరోజు ఏంది అని అంటే ఆ రాముణ్ణి కూడా ఈరోజు మోడీ గారు ఆ రోజు వారణాసిలో మీటింగ్ జరిగితే అన్నాడు, ఇల్లు లేను రామునికి నేను ఇల్లు కట్టించిన అని చెప్పేసి అన్నాడు. అంటే ఈరోజు రాముని కంటే గొప్పనా, ఈరోజు మోడీ గారు రాముని కంటే గొప్పనా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాముని కంటే, దేవుని కంటే గొప్ప ఎవరు? దేవుని నమ్ముతామా? నమ్మనోళ్ళు ఉండొచ్చు, నమ్మని వాళ్ళు ఉండొచ్చు, నమ్మేటోళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అంటే ఈ రోజు నువ్వు చెప్పదలుచుకున్నది ఏంది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ప్రతి అంశాన్ని కూడా ఎన్నికలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి చూస్తున్నారు. అందుకని ఈరోజు ప్రతిపక్ష పార్టీలు, మత గురువులు ఎవరైతే ఉన్నారో, ఇది రాముని కోసం జరుగుతున్న కార్యక్రమం కాదు, ఇది బీజేపీ ఎన్నికల్లో లాభం పొందడం కోసానికి జరుగుతున్న కార్యక్రమము. అందుకని మేము రాముణ్ణి ప్రతిష్ఠించే రోజు మేము గుడికి అక్కడికి మాత్రం మేము రాము, తర్వాత పోవాలనుకుంటే మేము పోతాం తప్పిస్తే నీ బీజేపీ యాక్టివిటీలో మాత్రం మేము పాల్గొనము అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, 22వ తారీఖు అంట మధ్యాహ్నం దాకా హాలిడేనంట, మధ్యాహ్నం దాకా హాలిడే. మనకు మేడే హాలిడే ఇవ్వమంటేనేమో మేడే హాలిడే రాదు, మేడే హాలిడే లిస్టులోకి తీసేస్తారు. ఈరోజు ఆయన ప్రకటించింది ఏంటి అంటే రైతులు, ఈరోజు మహిళలు, యువజనులు వాళ్ళు మొత్తం వీళ్ళ సంక్షేమం కోసానికి నేను పాటు పడతా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి కార్మిక వర్గం ఎక్కడ పోయింది? ఈరోజు కార్మిక వర్గం కోసానికి నువ్వేం చెయ్యవా అంటే కార్మికులు లెక్కలో లేరా? ఈరోజు మోడీ కనుక ప్రభుత్వం వాళ్ళ ఆలోచన మేము ఎందుకోసం పనిచేస్తాం అంటే ఇవన్నీ చెప్తున్నాడు. అందుకని ఏంటి అంటే ఈరోజు కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని మనం ఎదిరించాలి. ఎదిరించి మనం డోర్ టు డోర్ ప్రచారం జరపాలి. మీ యూనియన్లు ఉంటే యూనియన్ల వారీగా కమిటీ సమావేశాలు జరపాలి. మన వర్కర్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళాలి. ఈ 10 ఏళ్ల కాలంలో మనకు ఏదైతే బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేసిందో ఆ అన్యాయాన్ని వివరించాలి, చైతన్యవంతం చేయాలి. రాబోయే కాలంలో కార్మికులందరినీ, రైతులందరినీ కూడా ఏకం చేసి మోడీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే కార్యక్రమాన్ని మనం చేయాలి. చేస్తేనే ఆ రకంగా మనకు కార్మిక వర్గానికి భవిష్యత్తు ఉంటది అని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచన చెయ్యాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.